సో దేవుడు నేర్పిస్తాడు ఏమంటున్నాడంటే, సార్ చదువుకుందాం మరలా 4వ వచనం, 29 అధ్యాయం 4వ వచనం. చూడండి, గమనించండి, జస్ట్ ఆహారమే కాదు ఇక్కడ గమనించండి. ఆహారం అంటే దేవుడు మన్నా ఇచ్చాడు అంటే పోషించాడు అనుకుంటాం, కానీ నిజంగా వాళ్ళు నిజంగా సస్టైన్ చేసినటువంటి ఏం తెలుసు అక్కడ వాళ్ళు బ్రతికించడానికి వాళ్ళకి సహాయపడే విషయం ఏంటంటే జస్ట్ ఆహారంతో వాళ్ళు బ్రతకలేదు. ఇంకో అద్భుతం ఏంటంటే బైబిల్ మనం చూస్తే, ఆ చదవండి ఒకసారి మళ్ళీ. సార్, నీ బట్టలు మీ ఒంటి మీద పాతగిలిపోలేదు, మీ చెప్పులు మీ కాళ్ళను పాతగిలిపోలేదు, మీ రొట్టె తినలేదు. గమనించి ఇక్కడ దేవుడు అంటున్నాడు, మీరు ఆహారం తినలేదు. వారికి ఆ రోజుల్లో బలాన్ని ఇచ్చేటువంటి వాళ్ళ సాంప్రదాయం అంటే ద్రాక్షరసం. మీరు జనరల్ గా ప్రపంచం అంతా కూడా దేన్ని బేస్ చేసుకుని ఆ రోజు బ్రతుకుతుందో అదేది కూడా మీరు అసలు ముట్టుకోలేదు 40 సంవత్సరాలు. అయినా సరే మీకు ఎవరికి ప్రాబ్లం లేదు, మీ బట్టలు నలిగిపోలేదు. 40 సంవత్సరాలు చెప్పులు వేసుకుని తిన్నా చెప్పులు కూడా అరగలేదండి. అంటే నిజంగా వాళ్ళని బ్రతికించినటువంటి విషయం ఉంటే ఒకసారి ఆలోచించారు. అక్కడ దేవుడు అది నేర్పుతున్నాడు వాళ్ళకి ఆ రోజున. మీరు 40 సంవత్సరాలు తిరిగారు చూసారా, మీ బట్టలు పాడవలేదు, మీ చెప్పులు అరగలేదు, అది ఎలా జరిగింది మీకు తెలుసా? మీరు ఎప్పుడు అసలు దాని గురించి మీరు ఆలోచించారా అంటున్నాడు దేవుడు. మీరు అనుకున్నారు మీరు బ్రతికేది ఆహారం వలన, వస్త్రం వలన, లేదా ఇంకా దేని వల్ల మీరు అనుకున్నారు. కానీ యాక్చువల్గా అది ఎలాగుంటుంది, మీకు అంతే అమౌంట్లో ఉంటుంది, అంతే క్వాంటిటీలో ఉంటుంది, అదే క్వాలిటీలో ఉంటుంది. అయినా సరే మీరు బ్రతకచ్చు. ఒకే చెప్పులు వేసుకుని మీరు 40 సంవత్సరాలు తిరగచ్చు, ఆ బట్టలు కూడా మీకు పాడవకుండా ఉంటుంది. అలాగ ఎలా బ్రతకడం మీకు తెలుసా అంటున్నాడు దేవుడు. మీరు ఎప్పుడైనా దాని గురించి అసలు మీరు ఆలోచించారా? అంటే మామూలుగా అయితే చెప్పులు అరిగిపోతాయి, మామూలుగా వస్త్రాలు నలిగిపోతాయి, పాడైపోతాయి, పాతికెళ్ళిపోతాయి. కానీ అరణ్యంలో అదేది కూడా వాళ్ళకి జరగలేదు. దాన్ని బట్టి దేవుడు ఏమంటున్నాడు, మీరు ఎప్పుడు ఆలోచించారు దాని గురించి అంటున్నాడు. అసలు ఏ ప్రాబ్లం రాలేదు, ఎలా తెలుసు అది? ఎందుకంటే మీరు నిజంగా మీరు ఆహారం వల్ల బ్రతికితేను, లేదంటే వేరే జనరల్ సోర్స్ వల్ల మీరు బ్రతికితేను, ఈ పాటికి ఏంటంటే మీరు ఆహారం వల్ల కడుపు ఉండేది, అదే సమయం మీకు కొన్ని జబ్బులు వచ్చేవి, అదే సమయం మీ చెప్పులు అరిగిపోయి మీ బట్టలు కూడా నలిగిపోయేవి. కానీ మీకు అదేమీ జరగలేదు, అదేమీ జరగలేదు. అయినా సరే మీరు ఏంటంటే మీరు మంచి ఆహారం తినలేదు, మీరు సాంప్రదాయంగా మీరు తీసుకున్నటువంటి ఆహారం ఏది కూడా మీరు తీసుకోలేదు, అయినా సరే మీరు బాగానే బ్రతికారు. అది ఎలా బ్రతికారు మీకు తెలుసా అంటున్నాడు దేవుడు. ఇంకొంచెం కింద చదవండి, 7వ వచనం. ఇప్పుడు చూడండి దేవుడు చూడండి, అంతా మాట్లాడిన తర్వాత చివరిలో ఇప్పుడు దేవుడు అంటున్నాడు, కాబట్టి
కాబట్టి మీరు చేయునది చక్కగా జరుగునట్లు
మీరు చేయునదంతయు చక్కగా జరుగునట్లు.
ఈ నిబంధన వాక్యములను అనుసరించి నడుచుకొనవలెను.
చూసారా, చివరి దేవుడు ఏమన్నా తెలుసా, మీరు అరణ్యంలో మీరు అలా బ్రతికారు చూసారా, మీకు మీ వస్తువులు కానీ మీ ఆహారం కానీ, I mean మీ వస్త్రాలు కానీ లేదా మీ చెప్పులు కానీ ఏం పాడాలో చూసారా, అది ఎలా జరిగిందో తెలుసా, నేను చెప్తున్నాను వినండి అంటూ చివరిలో అంటున్నాడు దేవుడు. కాబట్టి మీరు చేయలేదంతా చక్కగా జరిగినట్లు, మీరు చేసేది చక్కగా జరగాలంటే, మీరు అనుకున్నటువంటి ఉద్దేశాలు నెరవేరాలంటే కనుక మీరేం చేయాలంటే ఈ నిబంధన వాక్యం అనుసరించి చివరికి దేవుడు అంతా కూడా తీసుకొచ్చి మీరు అంత బాగా ఎలా బ్రతికారో తెలుసా, నేను నేర్పుతాను చెప్తూ, మీరు ఒకవేళ కనాను దేశం వెళ్ళిన తర్వాత అయినా సరే మీరు బ్రతకాల్సిన విధానం మాత్రం ఒకటే. అదేంటి తెలుసా? మీరు నా వాక్యాన్ని విని మీరు గైకొనాలి. మీరు దాని ప్రకారం నడుచుకుంటే ఆ వాక్యమే మిమ్మల్ని బ్రతికేస్తుంది. మనుషుడు కేవలం రొట్టె వల్ల కాదు, దేవుని నోట వచ్చే ప్రతి మాట వల్ల మనుషుడు బ్రతుకుతాడు. కాబట్టి మీరు కనాను దేశానికి వెళ్ళాక కూడా మీరు బ్రతికేది వాక్యం ద్వారానే, వేరేది లేదు. అందుకని చూడండి, యెహోషువతో కూడా దేవుడు అదే మాట అన్నాడు. యెహోషువ, నువ్వు భయపడుతున్నావు, వీళ్ళని ఎలా నడిపించాలా అని నువ్వు భయపడుతున్నావు. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు ధైర్యంగా నీ మార్గం వరదలు చేసుకోండి. నేను చెప్తున్నాను యెహోషువ, నా ధర్మశాస్త్ర గ్రంథాన్ని నువ్వు ప్రతిరోజు ధ్యానించు, నీ కళ్ళు ఎదుట దాన్ని తొలగిపోనివద్దు, కుడిగ్గా ఎడమగా నువ్వు తొలగిపోవద్దు. అప్పుడు నీవు నీ మార్గాన్ని వరదలు చేసుకుని చక్కగా ప్రవర్తిస్తావు. సో జీవితం చక్కబడాలంటే దేవుడు ఒకటే చెప్తున్నాడు, యెహోషువ, నువ్వేదో నీ ముందున్నటువంటి ఆ పని ఏదైతే ఉందో ఆ పని నువ్వు చేసుకోలేమేమో నువ్వు భయపడుతున్నావు. కాబట్టి నువ్వు నిజంగా చేసుకోలేవు. కానీ చేసుకోవడానికి మార్గం అయితే ఉంది. మార్గం ఏంటో తెలుసా? వాక్యమే. ఆ వాక్యం నేను చెప్పిన దాన్ని కనుక నువ్వు ఖచ్చితంగా చేయగలిగితే నువ్వు ఉన్నటువంటి పని నువ్వు సక్సెస్ఫుల్గా నువ్వు చేసుకోగలుగుతావు. నీ మార్గాన్ని వరదలు చేసుకుని చక్కగా ప్రవర్తిస్తావు. అది వేరేగా జరగదు, ఎలాగోనే జరుగుతుంది. మనిషి ఎలా బ్రతుకుతాడు అంటే దేవుడు అన్నాడు వాక్యం ద్వారానే బ్రతుకుతాడు. మనిషి ఎలా తన జీవితాన్ని మలుచుకోగలుగుతాడు అంటే వాక్యం ద్వారా మలుచుకున్నాడు. అందుకని దేవుడు ప్రతిసారి వచ్చినప్పుడల్లా ఇజ్రాయేల్ ప్రజలకు చెప్పేటప్పుడు చివరికి అల్టిమేట్ దేవుడు ఎక్కడికి వస్తున్నాడు? వాక్యం దగ్గరికి వస్తున్నాడు చివరికి. ఎందుకని? ఇందులో నుంచే ప్రతిదీ మనకు బయటికి వస్తుంది కాబట్టి. ఇందులో మనల్ని సస్టైన్ చేసేది, ఇబ్బందులు వచ్చినప్పుడు మనల్ని బ్రతికించేది, నెమ్మదినిచ్చేంత కూడా వాక్యమే. అందుకనే వాక్యం వినడానికి ఎక్కువ వేగిరపడాలంటాం. వాక్యం తెలుసుకోవడం వేగిరపడాలి, వాక్యం యొక్క వాల్యూ తెలుసుకోవాలి. ఆ రోజు యోబు చెప్పాడు, దానియేలు చెప్తున్నాడు, దేవుడు ఇజ్రాయేల్ ప్రజలు చెప్తున్నాడు, యేసు ప్రభు కూడా అదే మాట చెప్తున్నారు. వాక్యానికి ఎక్కువ ప్రాముఖ్యత ఉందని దేవుడు చెప్తున్నాడు. ఒకసారి అంటే మనకి రెండు మ్యాచ్ అవుతుందని అనిపించదు, మనకు ఉన్న సమస్య ఒకటి, దేవుడు చెప్పే విధానం ఒకటి అనిపిస్తుంది. కానీ గమనించండి, ప్రతి దాన్ని కూడా దేవుడు వాక్యం ద్వారానే చేస్తున్నాడు. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేశాను, స్వస్థపరిచాను. దేవుడు వాక్యం లేకుండా దేవుడు ఏ పని చేయట్లేదు, సృష్టి జరగలేదు అసలు. ఆది ఎందు అన్నప్పటికే వాక్యం దగ్గర బిగిన్ అయింది, ప్రతిదీ కూడా వాక్యం దగ్గరే స్టార్ట్ అవుతుంది. అందుకనే దేవుడు అన్నాడు, నీకు ఏదైనా ప్రాబ్లం ఉందా అని దేవుడు అడుగుతున్నాడు. ఉందంటే కనుక అప్పుడు దేవుడు అంటున్నాడు, ఇక్కడికి రమ్మంటున్నాడు. దేవుడు ఏదన్నా సరే చెప్పండి, దేవుడు అంటున్నాడు చివరి ఇక్కడికి రమ్మంటున్నాడు. ఎందుకని? నువ్వు బ్రతికేది దీన్ని బట్టి అనేటువంటి నేను డిజైన్ చేశాను, నిన్ను చేసినప్పుడు, నేను తయారు చేసినప్పుడు నువ్వు దీని ద్వారా బ్రతుకుంటే నేను నిర్ణయించాను కాబట్టి ఎంతకి వేరేగా నువ్వు బ్రతకలేవు. నువ్వు ఆశపడచ్చేమో కానీ నువ్వు వేరేగా నువ్వు బ్రతలేవు. నువ్వు బ్రతకాలంటే ఇది విధానం. దేవుడు రొట్టె, మనుషుడు కేవలం రొట్టె వల్ల మాత్రమే కాదు, కానీ దేవుడు నోట వచ్చే ప్రతి మాట వల్ల జీవిస్తాడు. ఏదెను తోటలోనికి సాతానుడు వచ్చినప్పుడు ఆదాము అవ్వలకి అదే చేశాడు. చూడండి, ఎందుకంటే మనల్ని బ్రతికించేది వాక్యం కాబట్టి సాతానుడు వాక్యం నుండి వేరు చేసే ప్రయత్నం చేస్తాడు.
వాళ్ళు ఏమన్నారు? తింటే మేము చనిపోతామని దేవుడు చెప్పాడు. యాక్చువల్గా ఫలంలో ఏమీ లేదు. యాక్చువల్గా చెప్పాలంటే వాళ్ళు ఎందుకు పాపంలో పడ్డారంటే వాళ్ళు ఫలం తిన్నారు కాబట్టి పాపం పడ్డాను కాదు, దేవుని యొక్క వాక్యాన్ని కాదన్నారు కాబట్టి వాళ్ళు పాపంలో పడ్డారు. వాళ్ళు ఎందుకు ఆ రోజు మరణం ఎందుకు వాళ్ళు నేలింది, పాపం ఎందుకు వాళ్ళు నేలింది, శాపం ఎందుకు ప్రపంచంలోకి వచ్చిందంటే ఫలం తిన్నందుకు కాదు, దేవుని యొక్క మాటను వాళ్ళు కాదన్నందుకు శాపము ప్రపంచంలోకి వచ్చింది, శాపం వారి మీదకి వచ్చింది. వాళ్ళు యాక్చువల్గా ఏం చేశారు, ఏం కాదన్నారంటే మేము దేవుని యొక్క మాటను మేము వినమన్నారు. సాతానుకు తెలుసు, ఏం తెలుసు తెలుసా? ప్రతిదీ వాక్యం ద్వారా సృష్టింపబడింది, మనిషి బ్రతికేది వాక్యం ద్వారానే. కాబట్టి దేవుని యొక్క వాక్యానికి నేను మనిషిని కనుక దూరపరిస్తే ఆటోమేటిక్గా మనిషే చచ్చిపోతాడు. అందుకే చేశాడు తెలుసా, దేవుడు చెప్పాడు కదా, ఇది నిజం అనుకుంటున్నావు, ఇది నిజం కానే కాదు. ఇది నిజం అనుకునేది యాక్చువల్ నిజం కాదు. నువ్వు బ్రతకాల్సిన విధానం వేరేది ఉంది, ఆ విధానం నేను చెప్తున్నాను, ఇంకా చాలా గొప్పగా ఉంటది, నువ్వు అది చెయ్యి అని సాతాను ప్రేరేపించాడు. యాక్చువల్ ఆత్మ సంబంధం జరిగిన విషయం ఏంటంటే వాక్యాన్ని నుండి ఆదమవ్వల్ని వేరు చేశాడు. ఎప్పుడైతే నిన్ను బ్రతికించేటువంటి వాక్యం నువ్వు వేరయ్యావో ఆటోమేటిక్గా నువ్వే చచ్చిపోతావు. అప్పుడు ప్రత్యేకంగా ఎవరో చంపాల్సిన పని లేదు. ఒక చెట్టునో లేదా మొక్కనో నువ్వు చంపాలంటే నువ్వు పెద్దగా దాన్ని ఏం చేస్తావు, నువ్వు కత్తి కూడా చేసిన పని లేదు. నువ్వు జస్ట్ గ్రౌండ్లో దాన్ని తీసి పక్కన పడేస్తే చాలు. నువ్వు పర్సనల్ దానికి ఏ హాని చేయొద్దు. నువ్వు గ్రౌండ్లో దాని వేరుని సపరేట్ చేస్తే చాలు, ఆటోమేటిక్గా స్లోగా అదే చచ్చిపోతుంది. ఈ రోజుల్లో కూడా చాలా మంది బిలీవర్స్ సాతాను అదే చేస్తాడు. వాడు పెద్దగా చేసిన పని లేదు, ఏ వాక్యం నుండి వాడు వేరు చేస్తే చాలు. అది అనేక రకాలుగా చేస్తాడు వాడు వాక్యం నుండి వేరు చేయడానికి. వాక్యం వేరు చేస్తే చాలు, ఆటోమేటిక్ నువ్వే అయిపోతావు. అదే సాతానుడు అదే చేస్తాడు. లేదు లేదు ఆయన అలా చెప్పాడు, కానీ యాక్చువల్గా అది విషయం అది కాదు. మీరు తింటే మీరు దేవతల వల్ల ఉంటారు. వాడు ఏం చేస్తాడంటే వాక్యం మీద అపనమ్మకాన్ని కలిగించి వాక్యాన్ని కాదన్నట్లుగా దేవుని యొక్క మాటను మీరేటట్లుగా వాడు చేశాడు. వాళ్ళు నమ్మి వాలంటీర్గా ఆ పనిని చేశారు. ఉన్న దాన్ని కాస్త వాళ్ళు ఆ రోజున కోల్పోయారు. మొదట ఆదాము దాన్ని కోల్పోయాడు, కానీ యేసుప్రభు అంటే రెండో ఆదాము వచ్చాడు చూసారా, సేమ్ ఎగ్జాక్ట్ అలాగనే మళ్ళా సాతానుడు వచ్చాడు. ఈ రెండో ఆదాము దగ్గర కూడా ఎగ్జాక్ట్ ఆ ఆదాము దగ్గరికి ఎలా వచ్చాడు అలాగనే వచ్చాడు. నువ్వు దేవుని కుమారుడు అయితే రాళ్ళు రొట్టెలుగా చేసుకున్నాడు. కానీ రెండో ఆదాముకు బాగా తెలుసు, ఏది ఎలా డీల్ చేయాలో బాగా తెలుసు. అందుకని ఆ రోజు యాక్చువల్గా ఆ రోజున ఆదాము అనాల్సిన మాట అది. మేము బ్రతకాలనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి చుట్టూ ఉన్నటువంటి ఫలాలు తిని మంచి వీటిని తిని మేము బ్రతకం. మేము యాక్చువల్ దేవుడు చెప్పిన మాటను బట్టి మేము యాక్చువల్గా బ్రతుకుతాం. నువ్వు వచ్చి నువ్వు మాటను వేరమంటున్నావు, కానీ మేము యాక్చువల్గా బ్రతికేది ఇక్కడ ఆహారం తింటాం కాబట్టి బ్రతుకుతున్నాం కాదు, మేము దేవుడికి లోబడుతున్నాం కాబట్టి మేము బ్రతుకుతున్నాం. దేవుడి యొక్క మాట మేము నమ్ముతున్నాం కాబట్టి దాని ప్రకారం మా జీవితాలు మలుచుకున్నాం కాబట్టి మేము బ్రతుకుతున్నాం అని యాక్చువల్గా ఆ రోజు ఆదం చెప్పాల్సింది, కానీ ఆదం అది చెప్పలేదు, మోసపడి. కానీ రెండో ఆదం వచ్చా చూస్తారా, ఎగ్జాక్ట్ మళ్ళీ అలాగే చెప్పాడు. ఎక్కడైతే ఆ మొదటి ఆదం చెప్పాల్సి ఉందో ఆదం ఫెయిల్ అయ్యాడు, కానీ రెండో ఆదం మాత్రం వచ్చినప్పుడు ఎగ్జాక్ట్ ఏం చెప్పాలో దాన్నే చెప్పి ఏదైతే చేయించాలని ఆదంతో అనుకున్నాడో అది ఆదంతో కూడా చేయించాలనుకున్నాడు. కానీ ఈయన తెలుసు, ఈయన అన్నారు మనుషుడికి కేవలం రొట్టె వల్ల మాత్రమే బ్రతకడు, నువ్వు దేవుని కుమారుడు అయితే రాళ్ళ రొట్టెలుగా చేసుకో, నీకున్నటువంటి ప్రాబ్లం సాల్వ్ అవుతుంది.
నువ్వు కొంచెం బాగా బ్రతకచ్చు, నువ్వు ఆకలి ఎంతకాలం బ్రతుకుతావు, నువ్వు దీన్ని రాళ్ళు రొట్టెలుగా చేసుకో, దీన్ని తిను అని సాతాను ప్రేరేపించాడు. కానీ ఆయనకు తెలుసు అది ఎందుకు వస్తుందో. యేసు ప్రభు గ్రహించాడు కాబట్టి అని అంటున్నారు, నేను కేవలం బ్రతికేది నేను రొట్టె వల్ల నేను బ్రతకను కానీ వాక్యం వల్ల నేను బ్రతుకుతాను అని వ్రాయబడింది. సాతాను ఇంకా వేరే మాట మాట్లాడాలి ఆ విషయానికి వచ్చేసరికి. ఎందుకంటే మనుషుడు దేని వల్ల బ్రతుకుతాడో నీకు తెలిసినప్పుడు, దాన్ని నమ్మి దాని ప్రకారం నువ్వు జీవించినప్పుడు సాతాను నిన్నేమి చేయలేడు. ఎలా బ్రతకాలో నాకు తెలియకపోతేనే సాతానుడు వచ్చి నాకు వేరే విషయాలు నేర్పే ప్రయత్నం చేస్తాడు. యేసు ప్రభు తెలుసు ఎలా బ్రతకాలో, బ్రతకడం అంటే ఏంటో యేసు ప్రభు తెలుసు. వీడు వచ్చి వేరే వేరే మార్గాన్ని నేర్పించే ప్రయత్నం చేస్తాడు. కానీ యేసు ప్రభు తెలుసు అంటున్నారు, మనుషుడు కేవలం రొట్టె వలన బ్రతకడు, దేవుని నోట వచ్చే ప్రతి మాట వలన బ్రతుకుతాడు. అంటే నాకు బ్లాక్ లేస్తుంది కరెక్టే, నేను భోజనం చేస్తే బాగుంటుంది, నాకు తృప్తినిస్తుంది, కానీ నిజంగా నేను ఈ ఆహారం తిని బ్రతకట్లేదు, నేను దేవుని యొక్క వాక్యం వల్ల నేను బ్రతుకుతాను. కాబట్టి నేను వాక్యానికి లోబడాలి, నీకు కాదు. లోబడినప్పుడు వాడికి ఆ విషయం బాగా తెలుసు. యేసు ప్రభు తెలుసు అన్న విషయం వాడికి తెలిసింది ఏంటంటే, ఎప్పుడైతే అన్ని వ్రాయబడి ఉన్నదన్న మాటను చెప్పారు యేసు ప్రభు, వాడికి అర్థం ఏంటంటే ఈయనకి ఈ రెండు ఆదాముకి తెలుసు ఏది ఎలా బ్రతకాలో తెలుసు, నిజంగా మనిషిని ఏది బ్రతికిస్తుందో తెలుసు. మొట్టమొదటి వ్యక్తి దాన్ని తెలుసుకునే విషయంలో ఫెయిల్ అయ్యాడు, కానీ ఈయన విషయంలో ఫెయిల్ కాలేదు అని చెప్తాను చూడండి. మిమ్మల్ని అయినా సరే సాతాను అదే చేస్తాడు, మిమ్మల్ని అయినా సరే సాతాను అదే చేస్తాడు. వాడు పెద్దగా మిమ్మల్ని చేయాల్సిన పర్లేదు, చేయాల్సిన ఒకటే, వాడు వాక్యం దగ్గర తెచ్చి వాడు డౌట్ పెడితే చాలు, వాక్యాన్ని మిమ్మల్ని దూరం చేస్తే చాలు, ఆటోమేటిక్గా మీరు చచ్చిపోతారు. ఇంకా పెద్దగా మీరు వాక్యాన్ని దూరం అయితే మీకు పెద్దగా శత్రువులు కూడా అవసరం లేదు, మీకు ఆటోమేటిక్ మీరు చచ్చిపోతారు, ఆటోమేటిక్ మీరే పాడైపోతారు. కానీ అదే కనుక ఎలా బ్రతుకుతామో మనం తెలుసుకొని దీనిపైన ఆధారపడి దీన్ని ప్రతిరోజు భుజించే ప్రయత్నం చేస్తే ఎంతమంది ఇతరులు నిలబడినా సరే, అరణ్యంలో వాళ్ళకి ఏ ఆధారం లేదు, అయినా సరే వాళ్ళు బట్టలు నల్లలేదు, వాళ్ళు చెప్పులు అరిగిపోలేదు, వాళ్ళు ఎవరు కూడా బలహీన ఎవరు లేరు. వాళ్ళు ఎలాగైతే అరణ్యంలో ఏ ఆధారం లేని చోట కూడా దేవుడు వాళ్ళని సమృద్ధిగా బ్రతికించాడో, వాక్యం పైన ఆశ పెట్టుకుని బ్రతికే వాళ్ళని ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే దేవుడు అలాగనే వాళ్ళని బ్రతికిస్తాడు. దేవుడు ఆ ఇజ్రాయేల్ ప్రజలు నేర్పించే ప్రయత్నం చేశాడు, కానీ వాళ్ళు ఆ రోజు నేర్చుకోలేరు. అందుకని ఎప్పటికైనా మనం నేర్చుకోవాలి. అందుకని నీకు వాక్యం పైన ఇంకొక ఆశ పెట్టుకోవాలంటాను. చూద్దాం చూడండి, చివరి ఒక వాక్యం పైన చూద్దాం. లూకా సువార్తలో నుండి 10వ అధ్యాయం, లూకా సువార్త 10వ అధ్యాయము 38 నుంచి చూడండి. ఇక్కడ మరియ మార్తల గురించి మనం చూస్తాం, అందరూ తెలిసిన తర్వాత చెప్పి ముగిస్తాను. వినండి జాగ్రత్తగా. యేసుప్రభుని ఇద్దరు ఆహ్వానించారు. మరి ఏం చేస్తుందంటే యేసుప్రభు పాదాల దగ్గర కూర్చొని వాక్యం వింటుంది. యేసుప్రభుని ఆహ్వానించినటువంటి మార్తా కూడా ఏం చేస్తుందంటే యేసుప్రభుని ఆహ్వానించింది. యేసుప్రభు మీద ఆమె కూడా ప్రేమ ఎక్కువే ఉంది. అందుకే యేసుప్రభుకి ఏంటంటే చేయాలనుకుని వెళ్ళి యేసుప్రభు సర్వ్ చేసేటువంటి పనిలో బిజీగా ఉన్నాను.
ఎప్పుడైతే బిజీగా ఉందో ఆమె దాన్ని బట్టి ఇబ్బంది పడింది. ఆమె మరియా కూర్చొని జస్ట్ వాక్యాన్ని వింటుంది, నాకు ఏ రంగా హెల్ప్ చేయట్లేదు. మేము ఇద్దరం పిలిచాం, యేసు ప్రభు భోజనం పెడదాం, ఇంకేదో చేద్దాం అనుకున్నాం, కానీ ఆమె హెల్ప్ చేయట్లేదు నాకు అని మనసులో తొందరపడి యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఆమె మరియాకి చెప్పలేక యేసు ప్రభుతో కార్యాలు చేద్దాం అనుకుందాం. ఆమె ఉన్నటువంటి పని యేసు ప్రభుతో చేద్దాం అనుకున్నాను. అనుకుని యేసు ప్రభు చెప్తుంది, మార్తాను కూడా చెప్పండి ప్రభు, ఆమె మరియా కూడా చెప్పండి, నాకు కొంచెం సహాయము చేయమని. గమనించండి, అంటే మార్త ఏమనుకుంటుందంటే యేసు ప్రభువుకి ఇష్టమైనటువంటి కార్యాలన్నీ ఈమె చేస్తుందని ఆమె అనుకుంటుంది. మరి ఏం చేస్తుందంటే యేసు ప్రభు దగ్గర కూర్చొని వాక్యాన్ని వింటుంది. ఇప్పుడు చూడడానికి ఎలా ఉంటుందంటే వంటగది దగ్గర బిజీగా పనులు చేసే నామం చూస్తే ఆమె పాపం చాలా కష్టపడుతుంటూ ఉంటుంది. కూర్చొని వాక్యం అంటే పెద్ద ఉపయోగం లేని నిరుపయోగమైనటువంటి పని కానీ ఒక్కోసారి అనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, కూర్చొని వాక్యం అంటే ఇదేదో క్యాజువల్ విషయం కాదు, ఇది ఏదో చిన్న విషయం కాదు. ఇది ఒకసారి మనకు అనిపిస్తుంది, ఏమంటే ఒక అరగంట గంట కూర్చొని వాక్యం వింటున్నాం, చిన్న విషయం అనిపిస్తుంది. కానీ ఇది యాక్చువల్ చిన్న విషయం కాదు. స్వయం యేసు ప్రభు చెప్తున్నారు. మార్త వచ్చి మరియకి ఇలా చెప్పని చెప్పినప్పుడు యేసు ప్రభు అంటున్నారు, చదువుకుందాం. యేసు ప్రభు అంటున్నారు మార్తతో మొదటిగా, మార్తా మార్తా, నీవనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒక్కటే. మరియా ఉత్తమైన దానిని ఏర్పరచుకొనెను. మార్త ఏమన్నారు తెలుసా? నువ్వు అనేకమైన వాటి గురించి నువ్వు విచారము కలిగి ఉన్నావు, కానీ నీకు అవసరం ఒకటే, లేదు నీకు అవసరమైన కొన్నే. నువ్వు అన్నసరిగా నువ్వు ఎక్కువ పనులు పెట్టుకున్నావు, ఆ ఎక్కువ పనుల విస్తారమైనటువంటి పనులు పాటలను బట్టి భారాన్ని బట్టి నువ్వు తొందరపడుతున్నావు. కానీ మరి అయితే అవే వాటి గురించి పెద్దగా ఆలోచించలేదు. నువ్వు మంచిని చేస్తున్నావు, నువ్వు నాకేదో చేయాలనుకున్నావు, మంచిని చేస్తున్నావు. కానీ మరి ఏం చేసిందో తెలుసా? శ్రేష్టమైన ఏర్పాటు చేసుకుంది. అంటే చూడండి, ఇక్కడ ఇంగ్లీష్ గ్రామర్ అయితే గుడ్ బెటర్ బెస్ట్ అంటాం. అంటే మంచిది, ఎంతకన్నా మంచిది, శ్రేష్టమైనటువంటిది. మరియా శ్రేష్టమైనటువంటిది ఏర్పాటు చేసుకుందంట. అందుకని చూడండి, మనం అందుకే మనం చేసేటువంటి విధానాల్లో మనం వినేటువంటి వాటిలో కూడా శ్రేష్టమైన తెలుసుకుని ఆ విధానాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పుడు మార్త కూడా బాగానే చేస్తుంది, అందులో తప్పేమీ లేదు. ఆమె నువ్వు చేస్తున్న తప్పు అనేసి కూడా అనలేదు, నువ్వు బాగానే చేస్తున్నావు, కానీ నువ్వు కొంచెం ఎక్కువ పెట్టుకున్నావు, నువ్వు కొనైతే సరిపోయేది, అవి పెట్టుకుంటే సరిపోయేది. అయితే మరి అయితే ఏం చేసిందంటే శ్రేష్టమైనది, మరియ మంచిదాన్ని ఏర్పాటు చేస్తుంటే శ్రేష్టమైనది ఏర్పాటు చేసుకుంది. ఏదైతే ఒక విశ్వాసి చేయాలో దాన్ని ఆ రోజు మరియా చేసింది. ఏం చేసింది? ఒక పాస్టర్ ఇంటికి వచ్చినప్పుడు వంటగదిలోకి వెళ్ళి కూర్చొని అన్ని వండుకుంటూ చేసుకోలేదు ఆమె. ఏం చేసిందంటే ఆయన దగ్గర కూర్చొని వాక్యాన్ని వింది. అంటే యేసు ప్రభు ఇంటికి వచ్చినప్పుడు ఎంతగా యేసు ప్రభు నుండి పొందుకోవాల్సి ఉందో అంతా కూడా ఆమె పొందుకునే ప్రయత్నము చేసింది. ఈ రోజులు ఏంటంటే క్రిస్టియన్స్ చాలా మందికి ఇదే ప్రాబ్లం. ఈ రోజుల్లో పాస్టర్ ఇంటికి వస్తే ఏంటంటో చేయాలనుకుంటారు, మంచిదే, కానీ దానికి కూడా ఒక లిమిట్ ఖచ్చితంగా ఉంటుంది. మరీ ఎక్కువ పెట్టేసుకుని ఏదో చేయాలనుకుని ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ ఎలా వాడుకోవాలో మనకు తెలుసు, ఒక మెకానిక్ దగ్గరికి వెళ్ళినప్పుడు మెకానిక్ ఎలా వాడుకోవాలో మనకు తెలుసు, కానీ పాస్టర్ ఎలా వాడుకోవాలో తెలియదు.
అంటే అల్పమైనటువంటి వాటి కొరకు మనం వాడుకుంటాం. అండ్ నిజంగా పాస్టర్ బెస్ట్గా నువ్వు ఎక్స్పెక్ట్ చేసింది తెలుసా? వాక్యాన్ని ఎక్స్పెక్ట్ చేయాలి. అందుకని అంతకంటే ఇంక ఏం చేసినా సరే పాస్టర్ గారు మీకు ఏం చేసినా సరే అంతా కూడా వేస్టే. అవసరమైనల్లా ఒకటే శ్రేష్టమైనటువంటిది. ఆమెకు తెలుసు యేసు ప్రభు వచ్చినప్పుడు మనం చేయగలదల్లా ఒకటే, ఏంటంటే దగ్గర కూర్చొని వాక్యం అంటే ఆ ఒకటే మన శ్రేష్టమైనటువంటిది. అది ఏర్పాటు చేస్తున్నారు బైబిల్ యేసు ప్రభు చెప్తున్నారు. అది ఆమె వద్ద నుండి అది అందరూ తీసివేయబడాలి. అంటే ఆమె ఫ్యూచర్లోకి ఏంటైతే కావాలో అది ఈ రోజున ఆమె కూర్చొని యేసు పాదాలతో కూర్చొని వాక్యం వినడం అని ఆధారపడి ఉంది. ఆమె ఫ్యూచర్ అనేటువంటిది ఈ రోజు కూర్చొని విన్నటువంటి వాక్యం ఆధారపడింది. ఎందుకంటే మనుషుడికి కేవలం రొట్టె వలన కాదు, దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట వలన బ్రతుకుతాడు, వాక్యం వలన బ్రతుకుతాడు. అందుకే మనం చూడండి, మరీ ఏదైతే ఏర్పాటు చేస్తో దాన్నే మనం ఏర్పాటు చేసుకోవాలి. మన వాక్యం ఏంటంటే అంత ఫస్ట్ ప్రయారిటీ మనం ఇవ్వట్లేదు, ఏదో ఇస్తున్నాం, ఇంపార్టెన్స్ ఇస్తున్నాం, కానీ అంత ఎక్కువ ఇవ్వాల్సినంత ప్రాముఖ్యత మనం ఇవ్వట్లేదు. మనం ఏమనుకున్నాం, అందుకే చూడండి వాక్యం లేకపోతే మనకి పెద్ద బాధ కలగట్లేదు. ఈరోజు బిలీవర్స్ మంచి చిన్న కదా ఎక్కడైనా సరే చూడండి, జనరల్గా వాక్యం లేకపోతే పెద్ద ఎవరికి బాధ కలగదు. అంటే వాళ్ళు దేని మీద బ్రతుకుతున్నారు? వాళ్ళు విశ్వాసులు సంఘానికి వెళ్ళి ఏం పొందుకున్నారు వాళ్ళు అంటే వాక్యం మీద బ్రతకట్లేదు. మనం ఏమనుకుంటున్నాం అంటే వేరే దాని వల్ల బ్రతుకుతాం అనుకుంటున్నాం. కానీ స్వయం యేసు ప్రభు చెప్తున్నారు, మనుషుడు కేవలం రొట్టె వల్ల మాత్రం బ్రతడు, దేవుని యొక్క వాక్యం వల్ల మనిషి బ్రతుకుతాను వ్రాయబడింది. వ్రాయబడిందన్న మాట నాకు ఏమవుతుందంటే వేరే విధానం లేదు, దేవుడు ఏర్పాటు చేసే విధానం ఒకటి, అది వ్రాయబడింది. ఆ విధానంలో మనం రావాలి. అది నేర్పించే ప్రయత్నం దేవుడు చేస్తున్నాడు. నేర్చుకుంటే మన జీవితం మనం బాగా కట్టుకోగలుగుతాం, చక్కదిద్దుకోగలుగుతాం. అరణ్యములోనే కొన్ని లక్షల మందిని దేవుడు పోషించగలిగినప్పుడు నిన్ను నీ కుటుంబాన్ని మనం దేవుడు పోషించలేడా? దేవుడు అది నేర్పుతున్నాడు మనం. నువ్వు దేవుడు ఏమన్నా ఏం ఎక్స్పెక్ట్ చేస్తాడంటే నీకేదో నీకు ఆ నెల జీతం తక్కువ వస్తే నువ్వు డిస్టర్బ్ అవడం కాదు, ఆ నెల ఇన్కమ్ నువ్వు తక్కువ వస్తే నువ్వు డిస్టర్బ్ అవడం కాదు, నువ్వు నెమ్మదిని కోల్పోవడం కాదు, నీకేం లేకపోతే నెమ్మది కోల్పోవడం అంటే వాక్యం దొరకకపోతే నెమ్మది కోల్పోవాలి. ఈ వాక్యం నేను ఆశ పెట్టున్నాను, దాని కొరకు నా ప్రాణం క్షీణించిపోతుంది అంటున్నాడు. అంటే అంతగా వాక్యం పైన ఆశ పెట్టుకున్నాడు. అది కావాలి మనకు. మనం ఏంటంటే ఆహారం తినేస్తున్నాం, బ్రతికేస్తున్నాం, బాగుంది అనుకున్నాం, కానీ వాక్యాన్ని వినకుండా కూడా బ్రతికాలని అనుకుంటున్నాం మనం. గమనించండి, వాక్యం లేకుండా మనం బ్రతకలేం. నువ్వు ఒకరు బ్రతికేస్తావు, కానీ యాక్చువల్గా బ్రతికే కాదు. దేవుడు ఒకసారి మనం కూడా అంటే కొన్ని విషయాలు నేర్పుతున్నాడు. మనిషికి కేవలం రొట్టె వలన కాదు, వాక్యం వలన బ్రతుకుతాడు. ఇజ్రాయెల్ ప్రజలకి నేర్పుతున్నాడు, మనకు కూడా దేవుడు నేర్పుతున్నాడు. అందుకని అరణ్యయాత్రలో వాళ్ళు తీసుకుని వెళ్ళాడు. మీరు ప్రతిరోజు మీరు అంతగా బలంగా మీరు కొనసాగలిగారంటే మీరు మీకు ఇష్టమైన ఆహారం మీరు తిని ఇంత బలాన్ని పొందుకున్నారా?
లేదు, నేను సృష్టించినటువంటి మన్నా అంటున్నాడు దాన్ని. అందులో వాళ్ళకి కావాల్సిన ప్రతి పోషక విలువలన్నీ కూడా ఆహారం ఉన్నాయి. అలాగే అదేదో మనిషి తయారు చేసుకుంది కదా, అది దేవుడు వాక్యం ద్వారా వారికి ఇచ్చింది. అదేంటో వాళ్ళకి తెలియదు, కానీ తిన్నప్పుడు లోపలది పనిచేసింది, దాని ద్వారా బ్రతికారు. అంటే దేవుడు ఏం చెప్తుంటే, నీకు ఆహారం లేకుండా కూడా బ్రతికించేటువంటి విధానం నా దగ్గర, ఆ మెథడ్ నా దగ్గర ఉంది, ఆ విధానం నాకు తెలుసు, నేను ఎలా బ్రతికించాలో నాకు తెలుసు. కాబట్టి దేవుడు చివరిగా ఏమన్నాడంటే, కాబట్టి నువ్వు నా మాటలు విను, నా మాటలు అంగీకరించి, నా మాటలు గైకొను, నువ్వు బ్రతుకుతావు. చెప్తాను చూడండి, ఏది లేకుండా ఒక విశ్వాసి బ్రతకచ్చు, కానీ వాక్యం లేకుండా బ్రతకలేం. నేను నెక్స్ట్ వీక్ ఇంకెక్కువ చెప్తాను, ఎందుకంటే నీ భవిష్యత్తులో నీకు ఏం జరగాల్సి ఉందో ప్రతిదీ కూడా దేవుడు వాక్యం దగ్గర స్టార్ట్ చేస్తాను. నెక్స్ట్ వీక్ చాలా ప్రాముఖ్యమైన విషయం చెప్తాను. అందుకనే ప్రతిదీ వాక్యం దగ్గర స్టార్ట్ అవుతుంది. దేవుడు ఏదైనా చేద్దాం అనుకున్నప్పుడు ఫస్ట్ వాక్యం ద్వారా మనకు ముందు కొన్ని విషయాలు తెలియపరుస్తాడు. అది ఎలా ఉంటుందో నేను నెక్స్ట్ వీక్ దాని గురించి చెప్తాను. కానీ గమనించండి, ఏదన్నా మనం ఎదురు చూడాలనుకున్నప్పుడు దేవుని నా కార్యం ఎక్స్పెక్ట్ చేయాలంటే ప్రభు నా చేయి, ప్రభు నా చేయి ప్రభు అంటే కాదు. దేవుడు ముందుగా వాక్యాన్ని వెల్లడిపరిచి ఆ సమయం కొరకు మనం సిద్ధపరిచే ప్రయత్నం చేస్తాడు. అప్పుడే మనకి అది వచ్చినా మనకు తెలుస్తుంది. వాక్యం మీద ఎక్కువ ఆధారపడి నేర్చుకోవాలి. మనుషులకి ఏమైనా రొట్టె వల్ల బ్రతకదు, మీకు ఏం లేకుండా బ్రతకచ్చు, కానీ వాక్యం లేకపోతే బ్రతకరు. అది నేను చెప్పట్లేదు, మనం సృష్టించినట్టు దేవుడు యేసు ప్రభు చెప్తున్నారు అన్నమాట. అందుకే అంటాను, నువ్వు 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 నీకు జీవం ఎక్కడి వస్తుందో సాతానికి తెలుసు. అందుకనే ఈ వాక్యం నుండి దూరపరిచే ప్రయత్నం చేస్తాడు. అది ఎలాగైనా సరే కావచ్చు, నీకు వాక్యం పైన నీకు పెద్ద వాల్యూ లేకపోవచ్చు, లేదా చెప్పి వాక్యాన్ని పెద్దగా పట్టించుకోవచ్చు, లేదా సంఘాన్ని దూరం చేస్తాడు, సంఘం రాకుండా చేస్తాడు. సాతాను ఎలాగైనా సరే చేస్తాడు, మెథడ్ ఏదైనా కావచ్చు. కానీ ఒకటే ఉద్దేశం సాతానికి, ఎప్పుడు దేవుని యొక్క నోట నుండి నిన్ను దూరం చేయాలి. ఎందుకంటే వాడు తెలుసు, మనిషి కేవలం రొట్టె వలన బ్రతడు, దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన బ్రతుకుతాడు. విశ్వాసి బ్రతుకుతున్నాడంటే వాక్యం వలన కాబట్టి ఆ వాక్యాన్ని దూరం చేస్తే చాలు, ఆటోమేటిక్గా విశ్వాసాన్ని నేను చంపేసినట్టే. అది సాతాను తెలుసు. ఎందుకన్నాను, దేనికైనా దూరమైనా పర్లేదు, కానీ వాక్యానికి దూరం కాకుండా మీరు జాగ్రత్త పడాలి. ఎందుకంటే మీ ఆరోగ్యం, ఆయుస్సు, పోషణ ప్రతిదీ వచ్చేది వాక్యం ద్వారానే. లక్షల మందిని అరణ్యంలో పోషించడం సామాన్య విషయం కాదు. కానీ వాళ్ళని పోషించాడు, ఆకలి పుట్టించాడు, ఆహారాన్ని తృప్తిపరిచి ఏంటంటే మీరు బ్రతికేది ఆహారం వలన కాదు, నా మాటల వలన బ్రతుకుతారు. దేవుడు నేర్పిస్తున్నాడు, నేర్చుకుందాం, ఎలా బ్రతకాలో నేర్చుకుందాం. ఎక్కువ టైం వేస్ట్ చేయదు మళ్ళీ ఇందులో. ఎక్కువ టైం ఇజ్రాయెల్ ప్రజలు 40 సంవత్సరాలు తీసుకున్నారు, కానీ వాళ్ళు నేర్చుకోలేదు. మనం ట్రైన్ తీసుకున్న పని లేదు, ఆల్రెడీ మనకు చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. యేసు ప్రభు స్వయంగా చెప్పేశారు. ఆ సాతాను కూడా నమ్మాడు కాబట్టి మనుషుడు రొట్టె వలన బ్రతకడు, వాక్యం వలన బ్రతకడు అనగానే వాడు వెళ్ళిపోయాడు. ఎందుకని వాడు వెళ్ళిపోవడం అంటే ఏం చెప్తాడంటే, నువ్వు చెప్పింది నిజమే, అందుకే వాడు అక్కడ ఇంకా మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. దేవుడు అదే మాట చెప్తున్నారు, సాతానుడు అదే మాట చెప్తున్నాడు, భక్తులు కూడా అదే మాట చెప్తారు. మనుషుడు రొట్టె వలన కాదు వాక్యం బ్రతుకుతాడు. సాతాను కూడా అదే మాట చెప్పాడు. ఇంకెంతకన్నా ఏం సాక్ష్యం కావాలి మనకి? సాతాను అంటున్నాడు, వాడు నోరుసుకుని వెళ్ళిపోవడం అంటే ఏం చెప్తాడంటే, నువ్వు చెప్పింది నిజం, అందుకే వాడు నోరుసుకుని వెళ్ళిపోయాడు.
ఎంతమంది మనం చెప్తున్నారు ఏమని చేస్తాం, మనుషుడు వాక్యం వల్లనే బ్రతుకుతాడు కానీ ఆహారం వలన కాదు. నేను ఎప్పటికీ నేర్చుకుందాం, ఎలా బ్రతకాలో వాక్యం ద్వారా నేర్చుకుందాం, వాక్యం ఆశ పెట్టుకుందాం, వద్దాం, శ్రద్ధగా వాక్యం ఉందాం. ఆ వాక్యమే అరణ్యయాత్ర అయినా సరే కావచ్చు, మనకి ఎటువంటి సహాయం వచ్చేటువంటి అవకాశాలు లేనటువంటి పరిస్థితులైనా సరే కావచ్చు, అయినప్పటికి కూడా నీ ద్వారాలన్నీ మూసిపోయిన అనిపించారు, నీకు ఎవరు సహాయం చేసేవారు లేకపోయినా సరే, నువ్వు గనక వాక్యం పైన నడుచుకుంటే, వాక్యం రాసి పెట్టుకుంటే, ఈ వాక్యమే నేను అరణ్య యాత్రలో కూడా నిన్ను బ్రతికేస్తుంది. నీ చెప్పులు అరిగిపోవు, నీ బట్టలు అరిగిపోవు, నీకే రోగము రాదు. బలవంతుడుగా దేవుడు వాక్యం ద్వారా మనం నడిపిస్తాడు. మోకరించి ప్రార్థన చేసుకుందాం.